Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి TVS Jupiter classic వెహికల్ని సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకైతే యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన దగ్గర లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అతి తక్కువ ధరకే నేనైతే సేల్కి తీసుకొస్తుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్నది TVS Jupiter Classic two thousand twenty two model vehicle. Two thousand twenty టూలో కూడా అక్టోబర్లో అయితే తీసుకున్న వెహికల్. ఈ వెహికల్ జస్ట్ పన్నెండు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ మీద ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ అనేది మీకు కనపడదు. మీకు వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను, వెహికల్ అన్ని వైపులా చూపిస్తున్నాను, మీరు క్లియర్గా గమనించండి, మీకు క్వాలిటీ అనేది అర్థమైపోతుంది. అలాగే ఇంజిన్ కండిషన్కి వస్తే ఇది B S six engine. Engine condition కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది, చాలా బాగుంది. చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. టైర్స్ కండిషన్ కూడా మీకు eighty five percent tyres condition కూడా మీకు ఉన్నాయి. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా దగ్గర సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుకుంటే వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాము, విత్ ఎన్ఓసితో కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే మీరు దగ్గరలో ఉంటే వెహికల్ లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ తిరుపతి నుంచి లాంగ్ చాలా దూరంలో ఉన్న వాళ్ళైతే మీరు ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేసి ఆన్లైన్లో కూడా మీరు పేమెంట్ చేసి వెహికల్ అనేది బుక్ చేసుకోవచ్చు అండ్ తీసుకోవచ్చు. వెహికల్ అనేది కూడా నేను మీ లొకేషన్కి ట్రాన్స్ఫర్ అనేది చేస్తాను. నేను ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తారనేది కూడా చాలా వీడియోస్ అనేది పెట్టాను. చూడని వాళ్ళు ఎవరైనా అయితే ఒకసారి చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకున్న తర్వాత పేమెంట్ చేసిన తర్వాతే మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను, అరవై ఎనిమిది వేలు ఈ వెహికల్ ధర అయితే చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ అనేది ఉంటుంది. టీవీఎస్ బ్రాండ్కి సంబంధించి TVS Jupiter అవైలబుల్గా ఉంది, అలాగే టీవీఎస్ ఎంటార్క్లు కూడా రెండు అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వెహికల్ గురించి టోటల్గా రేపైతే వీడియోస్ పెడతాను. త్రీ వెహికల్స్ని ఒకేసారి వీడియోలో అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా చూడండి, ఈ వెహికల్ మోడల్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్లో తీసుకున్న వెహికల్, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో తీసుకున్న వెహికల్, పన్నెండు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ అరవై ఎనిమిది వేలు చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకుని వెహికల్ అనేది మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. Thanks for watching and please.